డ్రెస్ చూసుకుంటే మనకి మొత్తం all over stone work with thread work ఇవ్వడం జరిగింది. మొత్తం కింద కాంట్రాస్ట్ లో మనకి ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ వస్తుంది. పైన నెక్ చూసుకుంటే మనకి రౌండ్ నెక్ ఇచ్చేసి మొత్తం స్టోన్స్ వర్క్ తో మనకి ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చేసేసి మనకి చిన్న చిన్న బటన్స్ తో మొత్తం హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం మనకి ఫుల్ హెవీ వస్తుంది. దుపట్టా చూడండి, మనకి హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఫ్రిల్స్ ఇచ్చుకుంటే మనకి మొత్తం హెవీ వస్తుంది. విత్ థ్రెడ్ వర్క్ విత్ ఇంకా మనకి మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న బాల్స్ వస్తుంది. డ్రెస్ కూడా చూసుకుంటే మనకి ఫ్రాక్ మోడల్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. కలర్ చార్ట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి మొత్తం బార్డర్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ చూసుకుంటే ఫుల్ హెవీ అంటే హెవీ ఉంటుంది ఐటమ్ చూడండి. విత్ పాయింట్ వస్తుంది మనకి. వైట్ కాంబినేషన్ ఇచ్చేసి మొత్తం stones and with zari work ఇవ్వడం జరిగింది చూడండి. స్టోన్స్ ఇంకా విత్ మిర్రర్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఫుల్ హెవీ ఇచ్చాడు. విత్ మనకి బెల్ట్ విత్ కోట్ వస్తుంది మనకి. దీనికి మనకి with crop top with coat వస్తుంది మనకి. బయట ఇలాంటి ఐటమ్ మనకి వర్క్ ఇచ్చేసి మొత్తం హ్యాండ్స్ కూడా చూడండి ఫుల్ హెవీ వస్తుంది. హ్యాండ్స్ కూడా మొత్తం మనకి ఫుల్ హెవీ స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది. Full hands. And welcome to DANA SUITS. ఈ రోజుసరికి మొత్తం చాలా అంటే చాలా ఆఫర్ ఐటమ్ తీసుకోవడం జరిగింది. చాలా అంటే సూపర్ అంటే సూపర్ ఐటమ్స్. మనకి ఈ ప్రైస్ లో ఎక్కడ దొరకని అలాంటి ఐటమ్ తీసుకొచ్చాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ తీసుకొచ్చాను. ఇంకా దీంట్లో వచ్చేసరికి మనకి ఈరోజు ఎల్ మొత్తం ఎల్ సైజ్ లో తీసుకోవడం జరిగింది. ఇంకా మన దగ్గర వచ్చేసరికి చిన్న సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్ లో మనం ఈరోజు ఐటమ్స్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన షాప్ అడ్రస్ వచ్చేసి అందరికీ తెలిసిందే. ఇవి కొత్త కస్టమర్స్ కోసం అని చెప్పేసి మన షాప్ అడ్రస్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. Patel market, JVR complex, 2nd floor, DANA SUITS. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే అడ్రస్ ఒకవేళ దొరకకపోతే మదీనా సిగ్నల్ దగ్గరికి వచ్చి స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే కనుక మీ కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మన ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి చూడండి, కోట్ ఐటమ్ తీసుకోవడం జరిగింది. సూపర్ అంటే సూపర్ ఫుల్ నెట్ వస్తుంది ఇది మనకి. విత్ కోట్ వస్తుంది. కోట్ కూడా మనకి మొత్తం బార్డర్ వచ్చేసి కోట్ ఇవ్వడం జరిగింది. డ్రెస్ చూసుకుంటే మనకి మొత్తం all over stone work with thread work ఇవ్వడం జరిగింది. మొత్తం కింద కాంట్రాస్ట్ లో మనకి చూసుకుంటే హ్యాష్ కలర్ లో బార్డర్ ఇవ్వడం జరిగింది విత్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. పైన కూడా మనకి నెక్ చూసుకుంటే మొత్తం స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. మనకి కోట్ కూడా చూడండి, కోట్ మనకి రిమూవబుల్ ఉంటుంది. మనం తీసుకొని కూడా వేసుకోవచ్చు కోటుని. దీనికి విత్ మనకి దుప్పటా వస్తుంది, ప్లస్ పాయింట్ వస్తుంది. దీంట్లో 4 కలర్స్ చూడండి. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఇది వచ్చేసరికి చూడండి. జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. జస్ట్ 325 రూపీస్. మనకి మార్కెట్లో కూడా ఎక్కడ దొరకదు ఇలాంటి ప్రైస్. జస్ట్ 325 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్ మనకి ఈ ఐటమ్ మనకి ఎక్కడ ఇంత మంచి ఐటమ్స్ మనకి తక్కువ ప్రైస్ ఎక్కడ కూడా దొరకవు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ తీసుకోవడం జరిగింది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా లక్కీ ఐటమ్ ఇవైతే. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం మనకి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఫుల్ హెవీ ఉంటుంది. మొత్తం స్టోన్ అండ్ మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. సో ఫుల్ హెవీ వస్తుంది మనకి. మొత్తం వర్క్ కూడా ఫ్రంట్ బ్యాక్ వస్తుంది చూడండి. మొత్తం ఆల్ మనకి ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ వస్తుంది. పైన నెక్ చూసుకుంటే మనకి రౌండ్ నెక్ ఇచ్చేసి మొత్తం స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం మిర్రర్ అండ్ స్టోన్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది. నెట్ దుప్పటా వచ్చేసరికి 4 సైడ్ బార్డర్ వస్తుంది. దుప్పటా కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది మనకి డ్రెస్ చూడండి. కలర్ చార్ట్ కూడా మనకి సింగిల్ కలర్ వచ్చేసి మొత్తం ఫ్లవర్ కలర్స్ అన్ని చేంజ్ అవుతుంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ తీసుకోవడం జరిగింది, జస్ట్ 325. ఇంకా దీంట్లో మనకి డిజైన్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. వీడియోలో ఏంటంటే ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి అన్ని చూపించలేకపోతున్నాను, చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తాను. మన దగ్గర నియర్లీ ప్రైస్లో మనకి 60 to 70 designs అనేవి అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం బర్ఫీలో వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది చూడండి. మొత్తం కింద మనకి బార్డర్ చూసుకుంటే అయితే మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి స్టోన్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం స్టోన్ హైలైట్ చేయడం జరిగింది. ఎంబ్రాయిడరీ వర్క్ గోల్డ్ జరీతో మొత్తం మనకి ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. డ్రెస్ కూడా మొత్తం చూసుకుంటే మీకు చిన్న చిన్న బూటాస్తో మనకి మొత్తం జరీ వర్క్ ఇవ్వడం జరిగింది. జరీ వర్క్ తో చిన్న చిన్న బూటాస్ ఇచ్చేసి విత్ స్టోన్స్ హైలైట్ చేయడం జరిగింది. నెక్ వస్తుంది చూడండి, నెక్ చూడండి ఫుల్ హెవీ వస్తుంది. నెక్ కూడా మొత్తం జరీ వర్క్ తో మనకి ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చేసేసి మనకి చిన్న చిన్న బటన్స్ తో మొత్తం హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం మనకి ఫుల్ హెవీ వస్తుంది. దుపట్టా చూడండి, నెట్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మనకి వర్క్ కావాలి ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఇది మనకి మొత్తం సెట్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్. దీంట్లో కలర్స్ చూసుకుంటే చూడండి, కలర్స్ కూడా సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా సూపర్ హెవీ వస్తుంది. ఐటమ్ కూడా చూడండి ఫుల్ హెవీ ఉంటుంది. జస్ట్ అంటే 325 రూపీస్, జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ మన ఆషాఢం ఆఫర్లో తీసుకోవడం జరిగింది. మనకి కూడా ఈజీగా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్స్ ఇవి. నెక్స్ట్ ఐటమ్ బర్ఫీలోనే చూడండి. దీనికి ఇది వచ్చేసరికి డిజైన్ వేరే ఉంటుంది. మనకు మొత్తం black colour thread, black and silver threading తో మొత్తం స్టోన్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం కింద బార్డర్ చూసుకుంటే మనకి పైన నెక్ కూడా చూడండి, నెక్ కూడా చూసుకుంటే మనకి మొత్తం హెవీ ఇస్తుంది విత్ థ్రెడ్ వర్క్ విత్ ఇంకా మనకి మిర్రర్ వర్క్ చేయడం జరిగింది. చిన్న చిన్న బాల్స్ తో మనకి నెక్ అనేది హైలైట్ చేయడం జరిగింది చూడండి. మొత్తం ఫుల్ హెవీ వస్తుంది, విత్ పాయింట్ వస్తుంది మనకి కంపల్సరీ. మన ప్రతి రెస్టారెంట్ పాయింట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఒకసారి దుప్పటా చూడండి, ఫోర్ సైడ్ బార్డర్ వచ్చేసి నెట్ దుప్పటా వస్తుంది. మనకి దుప్పటా కూడా లాంగ్ ఉంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది. దుప్పటా కూడా మనకి ఫోర్ సైడ్ బార్డర్ వచ్చేసి ఫుల్ హెవీ ఉంటుంది. ఒకసారి single colour chart, single colour వస్తుంది, జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు సింగిల్ కలర్ చార్ట్లో కూడా అడుగుతుంటారు కాబట్టి మనకి ఈ కలర్లో తీసుకోవడం జరిగింది. జస్ట్ 325 సింగిల్ కలర్ వస్తుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనకి జార్జెట్లో తీసుకోవడం జరిగింది. జార్జెట్ విత్ క్రష్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ క్రష్ వస్తుంది. మొత్తం మనకి చూసుకుంటే చూడండి ఫుల్ హెవీ వస్తుంది క్రష్ కూడా. మనకి ఇది వచ్చేసరికి అటాచ్ దుప్పటా వస్తుంది. సో నెక్ కూడా చూసుకుంటే మనకి ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం sequence work and embroidery work తో మొత్తం హైలైట్ చేయడం జరిగింది. దుప్పటా చూసుకుంటే మొత్తం బార్డర్ వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. మనకి ఫ్రిల్స్ ఇచ్చేసి హ్యాండ్స్ ఇవ్వడం జరిగింది. విత్ పాయింట్ వస్తుంది మనకి. దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే డార్క్ కలర్స్ వస్తుంది చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూడండి సూపర్ కలర్స్ ఉంటుంది. జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ 325 రూపీస్. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సింగిల్ పీస్ కోసం మాత్రం అస్సలు కాల్ చేయొద్దు, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం కంపల్సరీ 10,000 బిల్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి నెట్లో వస్తుంది చూడండి, మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. నెట్ కూడా చూసుకుంటే ఫుల్ నెట్ వర్క్ అయినా మొత్తం సీక్వెన్స్ వర్క్ విత్ మనకి థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. డ్రెస్ కూడా చూసుకుంటే మనకి ఫ్రాక్ మోడల్లో ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ చూసుకుంటే డార్క్ కలర్స్ లో ఇది మనకి కోట్ వస్తుంది చూడండి. ఇది మనం కోట్ రిమూవ్ కూడా చేసుకోవచ్చు, మనం ఇష్టం ఉంటే కోట్ కూడా వేసుకోవచ్చు. విత్ కోట్ వస్తుంది చూడండి. కోట్ కూడా కాలర్ వచ్చేసి మనకి మొత్తం బార్డర్ వచ్చేసి కోట్ వస్తుంది. సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా. ఇది వచ్చేసరికి పాయింట్ మనకి దుపట్టా వచ్చేసరికి నెట్ వస్తుంది. ప్లేన్ నెట్ దుపట్టా ఇవ్వడం జరుగుతుంది. కలర్ చార్ట్ చూసుకుంటే డార్క్ మనకి వైన్ పింక్ కలర్ కానీ బ్లూ కలర్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ ఉంటుంది మనకి డ్రెస్ కలర్స్ చూసుకుంటే కూడా. సూపర్ అంటే సూపర్ ఐటమ్. జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకోవడం జరిగింది. Just 325 rupees. So next item వచ్చేసరికి జార్జెట్లో ఉంటుంది. ఫుల్ హెవీ వస్తుంది మనకి చూసుకుంటే డ్రెస్ చూడండి. ఫుల్ పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది. మొత్తం మనకి సిరోజీ డాట్స్ వచ్చేసి మొత్తం మనకి డ్రెస్ మొత్తం సిరోజీ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. దుపట్టా కూడా చూసుకుంటే చూడండి, మొత్తం సిరోజీ డాట్స్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది మనకి దుపట్టా కూడా. పైన నెక్ చూసుకుంటే చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి embroidery work with stone and mirror work ఇవ్వడం జరుగుతుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి మొత్తం బార్డర్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ చూసుకుంటే ఫుల్ హెవీ అంటే హెవీ ఉంటుంది ఐటమ్ చూడండి. విత్ పాయింట్ వస్తుంది మనకి. దీంట్లో కలర్ చూసుకుంటే సింగిల్ కలర్. ఇది మస్టర్డ్ మనకి ఎల్లో కలర్ లో ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి చాలా మంది అడుగుతున్నారు, దానికోసం అని చెప్పి సింగిల్ కలర్ చార్ట్ లో తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసరికి మనకి ఎల్ ఇంకా XXL కూడా అవైలబుల్ లో ఉంటుంది. ఈ హల్దీ ఫంక్షన్స్ కి అయితే full highlight colour and design కూడా బాగుంటుంది. జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 325 రూపీస్. ఐటమ్ చూడండి, ఫుల్ అంటే సూపర్ అంటే సూపర్ ఐటమ్. ఇది చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది మనకి పార్టీ వేర్ డ్రెస్. కింద మనకి బార్డర్ చూసుకుంటే మొత్తం కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది. స్టోన్స్ అండ్ ఇంకా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ విత్ మొత్తం థ్రెడ్ వర్క్ తో మొత్తం హైలైట్ చేయడం జరిగింది చూడండి. డ్రెస్ మొత్తం చూసుకుంటే డార్క్ కలర్ చార్ట్ విత్ మనకి సిల్వర్ లో బూటీస్ ఇచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చేసి విత్ స్టోన్స్ అని హైలైట్ చేయడం జరిగింది. పైన మనకి నెక్ చూసుకుంటే కనుక యోక్ పార్ట్ మొత్తం మనకి ఫుల్ వైట్ మనకి dark combination with light combination అనేది వైట్ కాంబినేషన్ ఇచ్చేసి మొత్తం stones and with zari work ఇవ్వడం జరిగింది చూడండి. స్టోన్స్ ఇంకా విత్ మిర్రర్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఫుల్ హెవీ ఇచ్చాడు. విత్ మనకి బెల్ట్ వస్తుంది, విత్ బెల్ట్ వస్తుంది. దుపట్టా కూడా చూడండి, కట్ వర్క్ దుపట్టా వస్తుంది చూడండి. దుపట్టా కూడా లాంగ్ దుపట్టా ఉంటుంది, కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఫుల్ అంటే ఫుల్ హెవీ ఐటమ్ ఇది చూసుకుంటే మనకి బయట అసలు ఎక్కడ కూడా ఈ ప్రైస్ లో దొరకదు. అసలు చాలా నేను ఛాలెంజింగ్ ప్రైస్, మనకి బయట ఎక్కడ కూడా దొరకదు. అలాంటి ప్రైస్ మనకి తీసుకోవడం జరిగింది. ఈ వర్క్ కూడా మనం బయటకు చూసుకుంటే కూడా మనం ఎక్కడ అడిగినా ఈ ఐటమ్ వచ్చేసరికి 895, 995 అని చెప్తారు. జస్ట్ మన దగ్గర జస్ట్ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 325 చూసుకోండి. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనకి ఈ ఐటమ్ ఎక్కడ కూడా బయట మనకి ఎక్కడ కూడా దొరకదు, మన దగ్గర మాత్రమే. ఎందుకంటే కస్టమర్స్ ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో అని చెప్పేసి మనకి ఈ ఐటమ్స్ తీసుకోవడం జరిగింది.
చూడండి, ఐటమ్ వచ్చేసి మనకి మొత్తం మనకి సిల్క్ లో వస్తుంది. మొత్తం సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ హెవీ వస్తుంది చూడండి. మొత్తం లైన్ గా మనకి క్రాప్ టాప్ మోడల్ లో ఉంటుంది. ఫుల్ హెవీ వస్తుంది మనకి. మనకి జాయింట్స్ వచ్చేసి మొత్తం మనకి black colour threading with black colour stones full highlight చేయడం జరిగింది. మనకి గేరా కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది, లెంత్ గేరా వస్తుంది. ఇది మనకి కోట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఫుల్ బ్లాక్, మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ తోని మొత్తం thread work with stone work ఇచ్చేసి ఫుల్ హెవీ ఇవ్వడం జరిగింది చూడండి. వర్క్ కూడా చూసుకుంటే విత్ కోట్ వస్తుంది మనకి. దీనికి మనకి with crop top with coat వస్తుంది మనకి. బయట ఇలాంటి ఐటమ్ మనకి ఎక్కడ కూడా దొరకదు. బ్లాక్ మనకు ఫుల్ హెవీ ఐటమ్ ఇవ్వడం జరిగింది. సరే దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా మనకి ప్లెయిన్ దుప్పటా వచ్చేసరికి టూ సైడ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ ఇవ్వడం జరిగింది దుప్పటాకి కూడా. ఇది సార్ సింగిల్ కలర్ వస్తుంది చూడండి, సింగిల్ కలర్ ఉంటుంది. జస్ట్ 325 రూపీస్. ఆషాఢం సేల్ లో ధమాకా సేల్ తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఈ రెడీమేడ్ డ్రెస్సెస్ లో మనకి ఈ ప్రైస్ లో ఎక్కడ కూడా దొరకదు. అసలు ఈ వర్కే మనకి పెట్టాల్సి వస్తుంది. నియర్లీ 600 to 700 800 rupees పడుతుంది. బట్ మన దగ్గర ఓన్లీ 325 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఇది చూడండి, జార్జెట్ లో తీసుకోవడం జరిగింది. జార్జెట్ మొత్తం సిరోజీ డాట్స్ వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది. కింద బార్డర్ తీసుకుంటే బనారస్ బార్డర్ వస్తుంది చూడండి. సూపర్ అంటే సూపర్ ఐటమ్ ఇది. పైన నెక్ చూసుకుంటే చూడండి, యోక్ పార్ట్ మొత్తం ఫుల్ హెవీ వస్తుంది చూడండి. ఇంత మనకి ఈ thread work with mirror and sequence మొత్తం ఇలాంటి వర్క్ ఇచ్చేసి మొత్తం హ్యాండ్స్ కూడా చూడండి ఫుల్ హెవీ వస్తుంది. హ్యాండ్స్ కూడా మొత్తం మనకి ఫుల్ హెవీ స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది చూడండి. సూపర్ అంటే సూపర్. బయట మనకి ఈ ఐటమ్ బయట ఎక్కడ కూడా దొరకదు ఇంత తక్కువ ప్రైస్ లో చూడండి. విత్ మనకి దుపట్టా వస్తుంది, మొత్తం సెట్ వస్తుంది. విత్ పాయింట్ విత్ దుపట్టా వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూడండి, సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా వేసుకుంటే చాలా అంటే చాలా హెవీ ఐటమ్. బయట మనకి ఈ ఐటమ్ చూసుకుంటే 895 రూపీస్ కంపల్సరీ, 895 950 వరకు ఉంటుంది. బట్ మన దగ్గర జస్ట్ 325 రూపీస్. ఆషాఢం ఆఫర్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ తీసుకోవడం జరిగింది. జస్ట్ 325 రూపీస్.